ఈ వీడియోలో మనం సూపర్ హెల్దీ అండ్ టేస్ట్లో కూడా ఏమాత్రం తగ్గని చింత చిగురు పప్పుని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో ఆలస్యం చేయకుండా చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు కందిపప్పుని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి తీసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక చిన్న టొమాటోని కూడా వేస్తున్నాను, ఇది ఆప్షనల్. ఇందులోకి ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక కప్పు చింత చిగురిని కాడలు తీసేసి ఆకుని బాగా వాష్ చేసి వేసుకోవాలి. ఇందులోకే చిటికెడంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మనం ఏ కప్పుతో అయితే పప్పును తీసుకుంటామో అదే కప్పు కొలతతో మూడు కప్పులు వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక ఐదారు విజిల్స్ రానివ్వాలి. చూసారా, చింత చిగురు బాగా ఉడికింది కదా. దీన్ని పప్పు గుత్తితో కొంచెం మనం స్మాష్ చేసుకోవాలి. చివరిగా పోపు కోసం కొంచెం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, దంచిన ఐదారు వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసుకొని ఈ ఉల్లిపాయ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయిస్తే చాలు. దీన్ని పప్పులో వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసి వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేయడమే. ఎంత సింపుల్గా అయిపోయింది కదా ఈ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన kammaniruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.